ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి ఆ శుభవార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే గత ప్రభుత్వం పదేళ్లలో నియామకాల విషయంలో అలసత్వం చూపిందని భట్టి విక్రమార్క తన బడ్జెట్ ప్రసంగంలో విమర్శించారు. దీంతో నిరుద్యోగ యువత ఆశలు అడుగంటిపోయాయని ధ్వజమెత్తారు. అరకొర నియామకాల ప్రక్రియలో చోటు చేసుకున్న అక్రమాలు, పేపర్ లీకేజీలు, అసమర్థ పరీక్ష నిర్వహణ కారణంగా అర్హులైన యువతకు ఉద్యోగాలు రాని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ప్రభుత్వ రంగ స్థలాల్లో సంస్థల్లో కొత్త ఉద్యోగ ఉద్యోగాలను సృష్టించడానికి, ఉద్యోగాల భర్తీలో పారదర్శకత కోసం తమ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటామన్నారు తీసుకుంటుందన్నారు. Telangana State Public Service Commission T G S P S C ప్రక్షాళన చేసి వారికి కావలసిన నిధులు, మౌలిక వసతులను సమకూర్చమన్నారు. పోలీసు, వైద్య, ఇతర రంగాల్లో ముప్పై ఒకటి వే ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఎనిమిది ఉద్యోగ నియామకాలను పూర్తి చేసి నియామకాలను అందించమన్నారు. జాబ్ క్యాలెండర్ త్వరలో ప్రకటించ ప్రకటిస్తామన్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్.